ఇవాళ ముచ్చటగా మూడవసారి మహారాష్ట్ర ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ సారథ్యంలోని మహాయుతి కూటమి విజయం సాధించింది. ఈ సందర్భంగా యావత్ భారతదేశంలోని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి, ముఖ్యంగా కొన్ని దశాబ్దాలుగా భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతాన్ని, నాయకత్వాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి తాము అధికారంలో ఉన్నప్పుడు చేసిన మంచి పనుల్ని, సంక్షేమాన్ని, అభివృద్ధిని ప్రజల్లోకి చాలా సమర్థవంతంగా తీసుకెళ్లిన భారతీయ జనతా పార్టీ మహారాష్ట్ర కార్యకర్తలకు కూడా శుభాకాంక్షలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రజలు bjpకి పట్టం కట్టారు. భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతమైన అంత్యోదయకి పట్టం కట్టారు. ఇవాళ ప్రపంచంలో విశ్వనాయకుడిగా ఎదిగిన narendramodi గారి నాయకత్వం పట్ల విశ్వాసం ప్రకటించారు. మహారాష్ట్ర లాంటి చోట వరుసగా మూడోసారి విజయం సాధించడం.